Hallelujah, praise the Lord. వాస్తవానికి ఈరోజు పిల్లలు చాలామంది పెరిగినాక, స్టడీ అంతా అయిపోయినాక చాలామంది సొంత ఆలోచనలు తీసుకొని వాళ్ళు సొంత నిర్ణయం తీసుకొని ఈరోజు చాలామంది మందు దాగి చనిపోవడం, ఉరివేసుకొని చనిపోవడం ఇది ఒక ట్రెండ్ అయిపోయింది అందరికీ. అయితే ఒకటి మాట్లాడదాము, ఇలాంటి నిర్ణయం తీసుకున్నాడు మీకు ఎందుకు వస్తుంది? ఇప్పుడు ఒక తండ్రి నిన్ను ఎంతగానో ప్రేమిస్తున్నాడు, తల్లి నిన్ను ప్రేమిస్తున్నది. మీరు అనొచ్చు, ఏం ప్రేమ అన్నయ్య, మేము ఇష్టమైన అబ్బాయిని మాకు ఇవ్వటం లేదు, ఇష్టమైన అమ్మాయిని మాకు ఇవ్వటం లేదు అని మీరు అనుకుంటున్నారు. అయితే ఒకవేళ మీ మీద వారికి ఇష్టం లేకుంటే మిమ్మల్ని ఇంతగా పెద్దగా చేసే అవసరం ఏమొచ్చింది? నీవు పుట్టినప్పుడు హాస్పిటల్లో ఉన్నప్పుడు నీ తండ్రి నాకు కొడుకు పుట్టిండని ఎంతో మందికి ఆయన స్వీట్ పంచుతాడు. నీ తల్లి నా కొడుకు పుట్టిండని ఎంతో నొప్పులు భరించి ఆమె వేదనంతా విడిచిపెట్టి నిన్ను ఆమె కౌగిట్లో ఉంచుకున్నప్పుడు ఆ నొప్పులన్నీ వెళ్ళిపోతాయి. అంత ప్రేమ నీ మీద ఉంటున్నది, అంత ప్రేమ నీ దగ్గర ఉన్నది. ఎందుకు నిన్ను ప్రేమిస్తున్నారు? అంతేకాదు, నువ్వు పెరుగుతున్నప్పుడు, ఒక బిడ్డగా నువ్వు పెరుగుతున్నప్పుడు మంచి బట్టలు తల్లిదండ్రికి లేకపోయినా సరే వాళ్ళు నీకు బట్టలు తీసుకొస్తారు. వాళ్ళకు చెప్పులు లేకపోయినా సరే అంత మంచి చెప్పులు నీకు తీసుకొస్తారు. ఇది ఎవరి ప్రేమ? వాళ్ళు ఇచ్చే ప్రేమ కాదా? నువ్వు పెరుగుతుంటూ పెరుగుతుంటూ పోంగా నీకు ఎన్ని బట్టలు ఇష్టమో అన్ని బట్టలు వాళ్ళు కొనుక్కొస్తారు. నీ తండ్రి నీ తండ్రికి నువ్వు చెప్తే, డాడీ నాకు ఇలాంటి డ్రెస్ కావాలంటే ఆ డ్రెస్ నీకు కొనుక్కొచ్చిస్తున్నాడు. నీకు కావాల్సింది ఆయన కొనుక్కొచ్చిస్తున్నాడు. నీ తల్లి ఇంటి దగ్గరుండి నా బిడ్డకి ఏది ఇష్టమో అది నేను వంట చేసి పెట్టాలని అలాగనే మంచి అంట నీకు చేసి పెడుతున్నది. ఇది ప్రేమ కాదా? నీ మీదున్న ప్రేమ కాదా?
ఒక కుమారునిగా నువ్వు వింటే నీ తల్లి చేసిన అంట నీకు ఇష్టమైన భోజనం నీకు చేసినప్పుడు అది మీకు ప్రేమ కాదా? ఒక బిడ్డగా నీ తల్లి చేసిన భోజనాన్ని నువ్వు తింటున్నప్పుడు, నీకు మంచి రుచి అయినట్టు ఆహారం వండి పెట్టినప్పుడు నువ్వు తింటున్నవే, అది ప్రేమ కాదా? ఇవన్నీ ప్రేమ లేనిది ఎందుకు చేస్తారు నీ తల్లిదండ్రులు నీకు? ఈరోజు నిన్ను చదివించి గొప్ప వ్యక్తిగా నిన్ను చేసి అన్ని నీ ఇష్టం ఉన్నట్టు చేసి ఒక్క నిర్ణయం వాళ్ళు తీసుకుంటారు. ఆ నిర్ణయం ఏంటో తెలుసా? నా కొడుకు మంచి సంబంధం కావాలా, నా బిడ్డకు మంచి ఇల్లు కావాలా అని ఆ నిర్ణయం తీసుకుంటున్నారు తప్ప. చెప్పండి యవనస్తులారా, అది మీకు తప్పనిపిస్తుందా? వాళ్ళ ఇష్టం వచ్చిన సంబంధం చూస్తే మీకు తప్పనిపిస్తుందా? జీవిత భాగస్వామిని చూస్తే నీకు తప్పనిపిస్తుందా? నీ ఇష్టం వచ్చినట్టు పెరిగినప్పుడు వాళ్ళ ఇష్టమైనది ఒకటి చేయనిస్తే ఏమైపోతుంది? నువ్వు నీ జీవిత భాగస్వామిని వాళ్ళు చూస్తాం తప్ప ఎవరినో తీసుకొచ్చి నీకు అంటకట్టరు, ఎవరినో తీసుకొచ్చి నీకు వివాహం చేయరు. ఒక మంచి గుణవంతురాలను తీసుకొచ్చి నీకు పెళ్లి చేస్తారు, ఒక మంచి గుణవంతుల్ని తీసుకొచ్చి నీకు పెళ్లి చేస్తారు. ఆ తప్పు నిర్ణయమా? నీకు తప్పు అనిపిస్తుందా? ఈరోజు నువ్వు ప్రేమించి నాలుగు రోజులు అంత ఉన్నప్పుడు తల్లిదండ్రులు మర్చిపోతావా? అది కరెక్ట్ కాదు బిడ్డ, అది కరెక్ట్ కాదు యవనస్తులారా. ఇది మీ కొరకే. ఈరోజు ఎంతో మంది నాశనమైపోతున్నారు, ఎంతో మంది ఈరోజు సరి అయిన జీవితాన్ని జీవించటం లేకపోతున్నారు. నిన్నటి దినము కడెం ప్రాంతంలో, తెలంగాణలో నిర్మల్ డిస్టిక్లో ఘోరమైన ప్రమాదం జరిగింది. ఆ ప్రమాదం ఏంటో తెలుసా? బిడ్డను ఎంతగానో ప్రేమించారు, ఒకే కూతురని సంతోషంగా ప్రేమించారు, కావలసింది ఇచ్చినారు. కానీ ఆ బిడ్డ ఒక అబ్బాయిని ప్రేమించింది. తండ్రిగా ఒక నిర్ణయం తీసుకున్నాడు, ఒక మంచి అబ్బాయికి ఇచ్చి పెళ్లి చేయాలని. వారితో మాట్లాడుకున్నాడు, నా బిడ్డను మీ ఇంటికి ఇస్తానని. వాళ్ళు ఒప్పుకున్నారు, అన్ని బాగానే జరిగినాయి. కానీ అమ్మాయి చెప్పేది ఏంటి తెలుసా? డాడీ, నేను ఒక అబ్బాయిని ప్రేమించినాను.
ఒక అబ్బాయిని ప్రేమించినాను డాడీ, గాఢంగా ప్రేమించినాను అని అది చెప్తుంది. ఆ తండ్రి మాట ఇచ్చినాడు, నా కుమార్తె చాలా మంచిది, నా కుమార్తెను మీ ఇంటికి ఇస్తాను, మీరు చూస్తున్నారు కదా నా బిడ్డ ప్రవర్తన ఎంత చక్కగా ఉన్నది అని ఆ తండ్రి వారితో మాట్లాడుకొని వచ్చాడండి. వచ్చి బిడ్డతో పంచుకుంటాను, ఇక నా బిడ్డ కాలేజీ నుంచి వస్తుంది, హాస్టల్ నుండి వస్తుంది, చదువు అయిపోయింది ఈ సంవత్సరం, నిన్న బిడ్డతో కొన్ని మాటలు పంచుకుంటాను. పంచుకొని ఆ తల్లికి, ఎందుకంటే కావలసిన వయసులో నేను వివాహం చేయాలి, అది నా కర్తవ్యము అని ఒక తండ్రిగా ఒక తల్లిగా నిర్ణయించుకున్నారు. కానీ ఆ బిడ్డ చెప్పిందేంటి తెలుసా? అమ్మా, నేను ఒక అబ్బాయిని ప్రేమించాను, గాఢంగా ప్రేమించానమ్మా, ఆయనని పెళ్లి చేసుకుంటాను, మీరు చూపెట్టింది నాకు అవసరం లేదని చెప్పేసింది. బాధతో గుండె బద్దలవుతున్నది తండ్రిది. నేనేమి తక్కువ చేసినమ్మా నీకు, నిన్నెంతగానో ప్రేమించాను, ఈ ఒక్కదాన్ని నువ్వు నా మాట వినలేకపోతున్నావు, ఈ వివాహము పనిలో నువ్వు సహకరించలేకపోయావమ్మా అని బిడ్డతో ఏడుస్తున్నారు. తల్లి కోపం కచ్చాడు, ఎందుకు చేశావే ఇలా, నీకేం తక్కువ చేసినాము, ఎందుకు చేశావే, నీ తండ్రి ఎంత బాధపడుతున్నాడు అని ఒక రెండు దెబ్బలు కొట్టి కోపానికి వచ్చాడు. ఇలా చేసుడు తప్పు కదా తల్లి, ఇలా చేయటం మంచిది కాదు కదా తల్లి అని ఆ తల్లి కోపం వచ్చిందండి. కోపం వచ్చి ఇంటి నుండి బయటకు వచ్చి మాట్లాడుకుంటున్నారు వాళ్ళు. ఏం చేస్తామండి, మన బిడ్డ మన మాట వినకుండా అయిపోతున్నది, ఏం చేస్తామండి అని బాధపడుతున్నారు. ఆ బాధపడుతూ ఉంటుండగానే ఈ బిడ్డ ఏం చేసే తెలుసా? ఇంతగా పెంచారు, కావలసింది ఇచ్చినారు, అన్నీ యాదికి రాలే ఆమె. నేను కావాలన్నది నాకు ఇవ్వటం లేదు, నేను ఏ అబ్బాయినైతే వివాహం ఆడు ఆడాలనుకుంటున్నానో, వివాహము చేసుకోవాలనుకుంటున్నానో ఆ అబ్బాయిని నాకు ఇచ్చి పెళ్లి చేయమని అంటున్నారు వీళ్ళు. నా బ్రతుకెందుకు, ఇక చాలు, నేను బ్రతకను, నేను చనిపోతాను అని తప్పుడు నిర్ణయం తీసుకున్నది. ఒక్క క్షణములోనే తప్పుడు నిర్ణయం తీసుకున్నది. ఇరవై ఏండ్ల పెంపకము జ్ఞాపకం రాలే. ఇరవై ఏండ్ల ఆ కష్టము తల్లిదండ్రిది ఆమె జ్ఞాపకం రాలేదు. ఇరవై ఏండ్లు నన్ను ఏ రీతిగా పెంచారన్నది ఆమెకు జ్ఞాపకం రాలేదండి. ఒక్క క్షణములోనే తప్పుడు నిర్ణయం తీసుకున్నది. ఆ నిర్ణయం తీసుకొని ఏడుచుకుంటూ ఇంటిలోనికి వెళ్ళింది, లోపలికి వెళ్ళింది, గదిలోనికి వెళ్ళి డోర్ బంద్ చేసుకున్నది. తల్లిదండ్రులు అనుకున్నారు, ఏదో కోపపడ్డాం కదా, తిట్టాం కదా, పోయి పండుకున్నదేమో అని అనుకొని బయట డిస్కషన్ చేస్తున్నారు. ఏం చేద్దాం మరి, ఆమె ఇష్టమైన వారికి ఇచ్చి పెళ్లి చేద్దామా, మరి విలువ పోతున్నది, కానీ ఏం చేద్దాం, మన బిడ్డే కదా, మన కూతురే కదా అని వేదన పడుతూ, బాధపడుతూ, ఏడుస్తూ, దుఃఖిస్తూ ఎవరితో ఏమి చెప్పకుండా భార్య భర్తలు పంచుకుంటున్నారండి. ఆ సమయములోనే ఆమె ఇంట్లోకి వెళ్ళి ఇంట్లోకి వెళ్ళి చున్ని తీసుకొని ఉరేసుకున్నది. ఉరేసుకొని చనిపోయింది. ఒకే ఒక్క రెండు నిమిషాల్లో ఇరవై ఏండ్ల వయస్సు, ఇరవై ఏండ్ల వయస్సు ఒక్క నిమిషంలో ఆమె శరీరం నుండి ఆత్మ వెళ్ళిపోయింది అంతే. ఏమండి, వెళ్ళండి, బుదురికియండి, ఆహారం తినిపిద్దాం అమ్మకు అని కొన్ని క్షణాలలోనే ఆకలి అవుతుంది కావచ్చు, ఇల్లు సమాధాన పడదామండి రండి అని ఇంట్లోకి వెళ్ళి అమ్మ డోరు తీయనంటే ఎక్కడ డోరు తీస్తుంది, ఎక్కడా సౌండ్ వింటది? లేదు, ఆమె వెళ్ళిపోయింది. తిరిగి లాని లోకానికి వెళ్ళిపోయింది ఆమె.
ఏడుస్తున్నారు. అమ్మా తలుపు తీయమ్మా, తప్పు అయిపోయిందమ్మా, నువ్వు ఇష్టమైన అబ్బాయినే నీకు వివాహం చేస్తామమ్మా, తప్పు అయిపోయిందమ్మా అని బాధతో వేదనతో ఆ తలుపు కొడితే తలుపు వెళ్ళటం లేదు. వెళ్ళారు, కిటికీలోకి వెళ్ళి చూశారు. చూస్తే వేలాడిపోయింది. అయ్యో మన బిడ్డ లేదే అని ఆ తండ్రి తాకి కొట్టుకుంటూ తలుపును విరుగ్గొట్టి వెళ్ళితే ఆ క్షణాల్లో ఆమె ప్రాణం వెళ్ళిపోయింది. ఎందుకు ఇలాంటి తప్పుడు నిర్ణయాలు తీసుకుంటారు? మిమ్మల్ని పెంచింది తప్ప, మిమ్మల్ని పోషించింది తప్ప. ఒక్క నిర్ణయము ఒక తల్లిదండ్రులు తీసుకొనియకుంటే మీరు చేసే పనిదా? ఒక్క నిర్ణయము నీ తల్లి తీసుకుంటే నువ్వు చేసే పనిదా? ఎందుకు ఇలా తీసుకుంటారు? ఎందుకు ఇలాంటి నిర్ణయం తీసుకుంటారు యవనస్తులారా? మీ యవన కాలములో మీకు ఇంకా చాలా బ్రతుకున్నది. తిరిగి రాని లోకానికి మీరు వెళ్ళిపోవడం అవసరమా? ఈ బ్రతుకు ఒక్కటొచ్చారిస్తాడు. ఈ బ్రతుకున్న ఈ శరీరం ఒకేసారి ఉంటుంది నీకు. మరలా నువ్వు తిరిగి లోకానికి రావు. ఇక్కడ ఏమి జరుగుతుందన్నది నీకు తెలియదు. ఆ తప్పుడు నిర్ణయం వల్ల ఆ కుటుంబం అనాథ అయిపోయింది. ఆ కుటుంబం అనాథ అయిపోయింది. దేవుడు నీ కొరకు ప్రాణం పెట్టాడు. యేసు ప్రభు నీ కొరకు ప్రాణం పెట్టాడు. నువ్వు మంచిగా బ్రతకాలని, నువ్వు మంచి జీవితాన్ని జీవించాలని, నువ్వు మంచి మార్గంలో నడవాలని ఆయన నీ కొరకు ప్రాణం పెట్టాడు. ఆయన దిగిని విడిచి భూమికి వచ్చినాడు. నా పిల్లలు బాగుండాలని, నా కుటుంబం బాగుండాలని, మంచి మార్గంలో నడవాలని ఆయన అక్కడి నుండి ఆయన స్థానాన్ని విడిచి నీ కొరకు బలి అయిపోయినాడు. మరలా తిరిగి లేచాడు. నేను నిజమైన దేవుని నేనే అని. అయినా నీవు నమ్మవా? ఆ ప్రేమ నీకు ఎంతగానో ఉన్న ప్రేమను నువ్వు పోగొట్టుకుంటావా? ఈరోజు అనాథలుగా అయిపోయారు, పిల్లలు లేని అనాథలుగా అయిపోయారు. ఈరోజు లేరా మన మధ్యలో? ఎంతో మంది తప్పు నిర్ణయాలు తీసుకుంటున్నారు, ఎంతో మంది ప్రేమలో పడి చనిపోతున్నారు.
ప్రేమ శాశ్వతమా? తల్లిదండ్రి నీకిచ్చిన ప్రేమను నువ్వు తీసుకోలేకపోతున్నావు. దేనిలో కొదవలేదు, దేనిలో నీకు తక్కువ చేయలేదు, అయినా నువ్వు దూరమైపోతున్నావు. ఆయన మూడు రోజులు ప్రేమించాడు, ఆమె మూడు రోజులు ప్రేమించింది. ఆ ప్రేమ కావాలని కన్న తల్లిదండ్రుని విడిచి వెళ్ళిపోతున్నావు. ఎందుకు ఇలా చేస్తున్నావు? చాలా మంది ఈరోజు అనాథలు, చాలా మంది కుటుంబాలు నాశనం అయిపోతున్నాయి. ప్రియమైన స్నేహితులారా, ప్రియమైన దేశస్థులారా, యేసు ప్రభు ప్రేమించాడు. ఆ ప్రేమను మీరు అనుభవించండి. తల్లిదండ్రి నిన్ను ఎలా ప్రేమిస్తున్నారో ఒకసారి గమనించు. ఇరవై ఏళ్ళ ప్రేమను విడిచిపెట్టి మూడు నెలల నుండి ప్రేమించిన ప్రేమను, ఆ ప్రేమ కొద్ది నువ్వు చనిపోతున్నవే, ఆ ప్రేమ కొరకు నువ్వు నీ ఆత్మను అప్పగించుకుంటున్నవే, ఎందుకు ఇలా చేస్తున్నావు? నువ్వు బ్రతుకున్నది ఒప్పియు నీ తల్లిదండ్రితో ఒకవేళ చేసుకోవడం. ఒప్పుకో, నీ తల్లిదండ్రి మాటకు లోబడు. వారు మీకు మంచి మార్గం చూపెడతారు. నా బిడ్డ బాగుండాలని మంచి సంబంధం చూస్తారు. నా కుమారుడికి మంచి భార్య రావాలని తల్లిదండ్రులు చూస్తారు. నేను నాశనం చేస్తానికి ఎప్పుడు చూడరు. ఎవరినో తీసుకొచ్చి నీకు కట్టరు, ఎవరు ఎవరినో తీసుకొచ్చి నీకు కట్టరు. మంచి అమ్మాయిని తీసుకొస్తారా, మంచి అబ్బాయిని తీసుకొస్తారా నీకు. నీ బ్రతుకును మార్చుకో. చదివినంత మాత్రాన నీకు తెలివి ఉందా, జ్ఞానం ఉందా? ఉరేసుకొని చచ్చిపోతావా? మందులాగే చచ్చిపోతావా? అది నన్ను ప్రేమించట్లేదు, నన్ను విడిచిపెట్టిపోయిందని నువ్వు చనిపోవడం అవసరమా? నీ జీవితం ఒకేసారి ఉన్నది. అది లేకుంటే ఇంకొకడు, వాడు లేకుంటే ఇంకొకడమ్మా. సమాజంలో చాలా మంది ఉన్నారు, పెళ్లి చేసుకుంటాం. ఇదంతా విడిచిపెట్టి ఈరోజు మరణిస్తున్నవే. భార్య భర్తలుగా గొడవలు, పిల్లలకు సమాధానం లేదు. ఈరోజు ప్రియమైన దేవుని జనాంగమా, సంగమా, ఈరోజు ప్రభు అయిన యేసు క్రీస్తు నీతో మాట్లాడుతున్నాడు. దావీదు కీర్తనలు ఒక వంద కీర్తనలు ఏమంటున్నాడు?
నేను మేపు గొర్రెలను, నా యొద్దకు రండి అని పిలుస్తున్నాడు. యెహోవా యందు ఆనందించుటని అంటున్నాడు. ఆయనను ప్రేమించే బిడ్డలుగా ఉండాలి. ఆయనను ప్రేమించే జీవితం మనకు ఉండాలి. ఆయన పుట్టించిన ఈ జీవితము మనము ఆయన ఇచ్చిన కాలమంతా మనం బ్రతకాలి. తప్పుడు నిర్ణయం తీసుకోవాలి. దేవుని చిత్తానుసారంగా నడవాలి, దేవుని వాక్యానుసారంగా నడవాలి. ఆ కుటుంబం అనాథ అయిపోయింది. ఈరోజు ఈరోజు నీవు తీసుకునే నిర్ణయం సరైనవి ఉండాలి. తల్లిదండ్రికి లోబడండి, ప్రేమతో వారిని మాట్లాడండి, ప్రేమతో వారిని ప్రేమించండి, ప్రేమతో వారికి చెప్పండి, వాళ్ళు మారిపోతారు. నీకు కావలసిన అబ్బాయిని ఇచ్చి పెళ్లి చేస్తారు, నీకు కావలసిన అమ్మాయిని ఇచ్చి పెళ్లి చేస్తారు. ఈరోజు తప్పుడు నిర్ణయం తీసుకో తీసుకోకండి, మరణించకండి, ప్రాణమును తీసివేసుకోకండి. మీ చేతిలో లేదు దీన్ని తీసివేయడానికి. ఈ లోక సైతానుగాడు ఎన్నో ఆలోచనలు పెడతాడు. ఇక నువ్వు బ్రతికెందుకు, నీ మాట వింటలేరు నీ తల్లిదండ్రులు, చచ్చిపో అనే ఆలోచనలు పుట్టిస్తాడు దయ్యం. సైతానుగాడు అలా పుట్టిస్తాడు. వానికి లోబడకుండా నీ జీవితాన్ని కట్టుకోండి, నీ జీవితాన్ని దేవునికి అప్పగించండి. ప్రభు అయిన యేసుక్రీస్తు మిమ్మల్ని సరి అయిన బాటలు నడు నడిపిస్తాడు, సరి అయిన హద్దుల్లో నడిపిస్తాడు. ఆయన వాక్యము పరిశుద్ధమైంది. ఆయన వాక్యము లేనిది మనిషి బ్రతకలేడు. ఆయన వాక్యము మార్గాన్ని చూపెడుతుంది. దావీదు కీర్తనలో ఏమంటుందంటే, నేను నమ్మదగిన దేవుడిని, హల్లెలూయా, నేనున్నవాడను అనువాడను అంటున్నాడు. మీరు నాకు వేరుగా ఉండి ఏమీ చేయలేరు అని అంటున్నాడు. ఎందుకంటే మనం వేరుగా ఉండి ఏమీ చేయలేము. ప్రియమైన సంగమా, రండి ప్రార్థించు. ప్రభువా, పరిశుద్ధుడా, ఈ లోకము నశించిపోతున్నది, అనాథలైపోతున్నారు తల్లిదండ్రులు. ప్రేమించిన పిల్లలే తప్పు నిర్ణయం తీసుకున్నారయ్యా. వారిని ప్రేమించండి. అలాంటి నిర్ణయం తీసుకోకుండా సహాయం చేయండి. నీ బిడ్డలను కాపాడండి అయ్యా, దీవించండి అయ్యా, ఆశీర్వదించండి అయ్యా. ఈరోజు పిల్లలు ఎంతోమంది చచ్చిపోతున్నారు, ఎంతోమంది యవనస్తులు చనిపోతున్నారు. కాపాడండి, నీవెవరో తెలియచేయండి, నీ చిత్తానుసారంగా నడిపించమని అయ్యా. ఇది విన్న బిడ్డలందరూ వారి జీవితాలు మార్చబడాలి, హృదయాలు మార్చబడాలి. మేము మా తల్లిదండ్రుల మాట వింటామని తీర్మానం చేసుకోవాలి. ప్రేమించిన వానికంటే ఎక్కువ నా తల్లిదండ్రులు నన్ను ప్రేమించాలని తెలుసుకోవాలి. నా తండ్రి నాకు కావలసింది ఇచ్చిందని తెలుసుకోవాలి. నా తల్లి కావలసిన భోజనం నాకు ఇచ్చిందని తెలుసుకోవాలి. ఈ ప్రేమను నేను దూరం చేసుకోవద్దని తెలుసుకోవాలి. యవనస్తులందరూ మార్చబడాలి. ఈ కృప బిడ్డలందరికీ కలుగచేయమని యేసు నామమున అడుగుతున్నాను తండ్రి.
Praise the Lord. Hallelujah.